Hi friends, welcome to my channel. పాలకూరతో అలసందల వడలు చేసే విధానం చూసేద్దాం రండి. ముందుగా నానబెట్టుకున్న అలసందల్ని వీడియోలో చూపిస్తున్న విధంగా బరకగా గ్రైండ్ చేసుకొని పక్కన ఉంచండి. ఆ తర్వాత అదే మిక్సర్ జార్లో తగినన్ని పచ్చిమిర్చి, కొంచెం జీలకర్ర, 1 ఇంచ్ అల్లం ముక్క, వెల్లుల్లి వేసుకోండి. అదేవిధంగా కొంచెం సాల్ట్ కూడా వేసుకొని బరకగా గ్రైండ్ చేసుకొని పక్కన ఉంచండి. ఆ తర్వాత ముందుగా మనం గ్రైండ్ చేసుకున్న అలసందల మిశ్రమంలోకి ఈ పేస్ట్ని యాడ్ చేయండి. అదేవిధంగా కరివేపాకు, సన్నగా తరిగిన పుదీనా, కొత్తిమీర, సన్నగా తరిగిన ఉల్లిగడ్డలు, సన్నగా తరిగిన పాలకూరను కూడా యాడ్ చేయండి. తగినంత ఉప్పును వేసుకొని పాలకూర అలసందల మిశ్రమం అన్నీ బాగా కలిసేలాగా కలుపుకొని ఆ మిశ్రమాన్ని పక్కన ఉంచుకొని స్టవ్ పైన ఆయిల్ని వేడి చేసుకోండి. ఆయిల్ బాగా వేడయ్యాకే వీడియోలో చూపిస్తున్న విధంగా వడల్లాగా చేతిపైన చేసుకొని ఆయిల్లో వేయండి. ఇవి ఆయిల్లో వేశాక టర్న్ చేస్తూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు హై ఫ్లేమ్లోనే వీటిని మనం వేయించుకోవాలి. ఇలా చేస్తే వేడి వేడి పాలకూరతో చేసిన అలసంద వడలు టేస్టీగా రెడీ అవుతాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ కూడా చేయండి. Thank you for watching.